Pregnant women ఏదన్నా కంప్లైంట్స్ ఇబ్బంది ఉండి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు steroid injection చాలామంది gynecologist లు సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ steroid injection వల్ల baby కి ఏమైనా ఇబ్బంది ఉంటుందా, mother కి ఏమైనా ఇబ్బంది అవుతుందా అని చాలా రకరకాల అపోహలు, భయాలు ఉన్నాయి. సో అసలు ఈ steroid injection అనేది pregnancy లో ఎందుకు ఇస్తాము, దీనివల్ల నిజంగా ఉపయోగాలు ఉన్నాయా, ఏమైనా side effects ఉన్నాయా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా అసలు ఈ steroid injection ఏంటి అనే విషయానికి వస్తే మనకి ఈ steroid injection బేబీస్కి ఊపిరితిత్తులు అంటే లంగ్స్ మెచ్యూరిటీ కోసం ఇస్తామన్నమాట. నార్మల్గా న్యాచురల్గా మెచ్యూర్ అవుతుంది కదా, ఎందుకు ఇవ్వాలి ఈ ఇంజెక్షన్ అనే విషయానికి వస్తే జనరల్గా బేబీస్ లంగ్ మెచ్యూరిటీ అనేది చాలా స్టార్టింగ్ ఆఫ్ the pregnancy లోనే స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఈ పూర్తిగా ఊపిరితిత్తులు మెచ్యూర్ అవ్వటానికి మనకి baby కి థర్టీ సెవెన్ వీక్స్ కంప్లీట్ అవ్వాలన్నమాట. మనకేమవుతుంది, మనం శ్వాస తీసుకున్నప్పుడు, మనం ఇన్హలేషన్ ఎక్స్ ఎక్స్హలేషన్ చేసినప్పుడు ఏమవుతుంది, మనం శ్వాస తీసుకున్నప్పుడు ఊపిరితిత్తులు ఇలా ఉబ్బినట్టుగా అవుతాయి. అండ్ మనము శ్వాస బయటికి వదిలేసేసినప్పుడు మళ్ళీ ఊపిరితిత్తులు చిన్నగా అవుతాయి. అంటే అది బెలూనింగ్ ఎఫెక్ట్ లాగా ఉంటుంది. సో మనకేంటి, రెస్పిరేటరీ ట్రాక్ట్లో ఇక్కడ ట్రేకియా ఉంటుంది, దాని నుంచి బ్రాంచెస్ అంతా వస్తాయి, దాని చుట్టూ బెలూనింగ్ లాగా లంగ్స్ అనేది మనకి ఉంటాయి అన్నమాట. సో ఈ లంగ్స్ ఊపిరితిత్తులు బెలూనింగ్ ఎఫెక్ట్ లాగా ఉబ్బటము, చిన్నగా అవటం ఇలా జరుగుతూ ఉంటుంది మనం శ్వాస తీసుకొని వదిలినప్పుడు. సో ఇలా ఊపిరితిత్తులు ఫ్రీగా ఈ సంకోచించడం వ్యాకోచించడం అవ్వటానికి, ఈ బెలూనింగ్ ఎఫెక్ట్ రావటం పూర్తిగా రావటానికి థర్టీ సెవెన్ వీక్స్ పూర్తిగా నిండితేనే baby శ్వాస తీసుకోవటం తేలికవుతుంది. అండ్ పుట్టగానే baby కి ఏడుపు రావటం ఈజీ అవుతుంది అనమాట. ఎప్పుడైతే ఈ ఊపిరితిత్తులు పూర్తిగా మెచ్యూర్ కాలేదో అప్పుడు baby ని ఐసీయూలో పెట్టాల్సి రావటము, పిల్లలకి ఏడుపు రాకపోవటము, ఇలా రకరకాల సమస్యలు చూస్తూ ఉంటాం అనమాట. సో ఈ స్టీరాయిడ్స్ ఏం చేస్తాయి అంటే ఈ ఊపిరితిత్తులు నెలలు నిండకుండా baby డెలివరీ అయ్యే అవకాశం ఉన్నప్పుడు ఈ ఊపిరితిత్తులు అనేది ఈ పూర్తిగా మెచ్యూరిటీ రావటానికి ఈ steroid injection పనిచేస్తుంది అనమాట. సో ఎవరెవరికి ఇస్తారు ఈ steroid injection అంటే జనరల్గా ఎవరెవరికి ఇస్తారు, మనకి మీకు రెగ్యులర్గా మీ doctor గారు చెకప్ చేసేటప్పుడు వీళ్ళకి నెలలు నిండకుండా నొప్పులు వచ్చే అవకాశం ఉంది అని అనిపించిన వాళ్ళకి steroid injections ఇస్తారనమాట. లైక్ మీకు pregnancy లో ఏమన్నా బీపీ పెరగటం కానీ, షుగర్ పెరగటం కానీ, లేకుంటే ముందు కాన్పులలో ఏమన్నా నెలలు నిండకుండా నొప్పులు రావటము, లేకుంటే ఈ pregnancy లో ఏదన్నా బ్లీడింగ్ లాంటి ప్రాబ్లమ్స్ కనిపించటము, ఇలాంటి రిస్కులు ఉన్నప్పుడు ఏంటి అంటే ప్రీటర్మ్గా అంటే నెలలు నిండకుండా లేబర్లో సెట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఈ steroid injections ఇస్తారనమాట. ఇవి ఎన్ని రకాలు అంటే జనరల్గా టూ టైప్స్ ఉంటాయండి, betamethasone, dexamethasone ఉంటాయి.
సో dexamethasone అయితే ఫోర్ డోసెస్ ఇవ్వాల్సి వస్తుంది. అదే betamethasone అయితే అంటే betnesol injection ఏం చేస్తారంటే twelve M G twelve M G two డోసెస్గా ఇస్తారనమాట. రెండు డోసెస్కి మధ్యలో ట్వంటీ ఫోర్ అవర్స్ గ్యాప్ ఉండేటట్టు ఇస్తారు. ఇన్ కేస్ ఏమైనా ఎమర్జెన్సీలో ఇవ్వాల్సి వస్తే ట్వెల్వ్ అవర్స్ గ్యాప్ ఉన్నా సరిపోతుందన్నమాట. సో మనకి ఈ betnesol డోసెస్ కంప్లీట్ అయిన తర్వాత యూజువల్గా ఫార్టీ ఎయిట్ అవర్స్లో baby లంగ్ మెచ్యూరిటీ బాగుంటుందన్నమాట. సో తప్పని పరిస్థితుల్లో నెలలు నిండక ముందు డెలివరీ చేయాల్సి వచ్చినప్పుడు ఈ betnesol injection టూ డోసెస్ baby కి వేసిన తర్వాత డెలివరీకి ప్లాన్ చేస్తారనమాట. అంటే ఆ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఉన్న టైంని బట్టి. సో దీనివల్ల baby కి చాలా మంచి ఉపయోగం ఉందండి. దీన్ని వేసుకోవటానికి కంగారు పడకండి. మీకు సజెస్ట్ చేశారు మీ doctor గారు అంటే ఖచ్చితంగా అవసరం ఉన్నప్పుడే సజెస్ట్ చేస్తారనమాట. సో దీనివల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అంటే దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అండి. డెలివరీ తర్వాత baby కి కానీ mother కి కానీ దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. కాకపోతే మనం ఇచ్చే ఈ స్టెరాయిడ్ డోస్ వలన pregnancy లో కొంతమందికి డయాబెటీస్ ఉంటుంది కదా, వాళ్ళకి షుగర్ ఫ్లక్చుయేషన్స్ కొంచెం వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ betnesol injection ఇచ్చిన తర్వాత షుగర్ లెవెల్స్ కొంచెం మానిటరింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అదర్వైజ్ దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సో మీకు ఏదన్నా సిచ్యువేషన్లో నెలలు నిండకుండా నొప్పులు వచ్చే రిస్క్ ఉంది అన్నప్పుడు మీకు చెకప్ చేసే మీ doctor గారు betnesol injection మీకు సజెస్ట్ చేసినప్పుడు భయపడకుండా వేసుకోండి. దీనివల్ల baby మూమెంట్స్ తగ్గటం కానీ, ఉమ్మనీరు తగ్గటం కానీ, నొప్పులు రావటం కానీ ఇలాంటివి వేటికి కూడా సంబంధం ఉండదు. ఓకేనా? Thank you.